First of all, I'm very thankful for sun, letting sun, Sunny sir letting me be in the movie. I really won't forget it. When I watched the movie, I tried to be a tough man and tried not to cry. But what? But at the next moment, tears started streaming down my eyes, and I think I got a mask that day. I kept it on my face, I was looking like, like that. I don't know why. <laughs> well, this movie tells us about the current education system and ways we can improve it. It tells us that students are running after ranks instead of trying to understand, and that if teachers understand this, our education system would become so much better. Like really, I don't understand why they don't tell like this. అండ్ వన్స్ అగేన్ థ్యాంక్ యూ టు సన్నీ సార్ ఫర్ లెట్ మీ బిన్ ఇన్ దిస్ మూవీ యాజ్ కిరణ్ విచ్ంపార్టెంట్ రోల్ అండ్ ఐ రియలీ లైక్ హౌ యూ ఆర్ యాక్టింగ్ ఇన్ ద మూవీస్ లైక్ ఇట్ వాస్ మై ఫస్ట్ టైం షేయింగ్ యూస్ ఒక విషయం మాకు ఎక్కడైనా క్యాసెట్ లాంటిది ఏం లేదు కదా ప్లే చేస్తే ప్లే అవ్వట్లేదు వీడే మాట్లాడ మా క్రేజీ అసలు అవసరం ఉంది అర్థమవుతూనే ఉంది ఏ ఒక్క నిమిషం ఈ హైట్ నందు కూడా చాలా కష్టంగా ఉంది ఎగ్జాక్ట్లీ మైక్ హైటే ఉన్నాడు మాట్లాడు సో మూవీ చాలా బాగుంది సో మచ్ ఎక్సైటెడ్ వ్యాసాన్ని చూస్తే నా నాగీ సో బట్ట అంకుల్ని నేను రాని కలిస్తే సో మచ్ హ్యాపీ సో నేను వస్తే చాలా హ్యాపీగా ఉన్నా நேட்டோ சமே பெஸ்ட் ஃபஸ்ட் நேரேட் ஹீரோ சோரே சோ அந்த நான் ఒక నిమిషం ఓకే అయిపోయింది పని అయిపోయింది ప్రశాంతంగా చెప్పవద్దు నా దా వి ఏ అసలు ఆ కాన్ఫిడెన్స్ ఆ ఏజ్లో నేను చుట్టాలు వస్తేనే నేను లోపలికి పారిపోయేదని మామూలుగా లేరు వీళ్ళు మైక్ ఆన్ ఉంది నాన్న సో ఫస్ట్ అందరికీ థ్యాంక్ యూ ఎస్పెషలీ మీడియా వాళ్ళకి సెట్లో ఉన్న వాళ్ళకి ఈ టీవీ వాళ్ళకి అండ్ ఎస్పెషలీ అడ్వి అడ్విసేష్ సార్ అండ్ సుమంత్ గారు అండ్ కాజల్ గారికి చాలా చాలా థ్యాంక్ యూ అండ్ సన్నీ గారు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ ఐ విష్ యూ అ వెరీ గుడ్ లక్ అండ్ మేక్ దీస్ టైప్ ఆఫ్ మూవీస్ ఇన్ ద ఫ్యూచర్ థ్యాంక్ యూ సో మచ్ ఫెంటాస్టిక్ గజలు అంటే ఇన్ని ఈవెంట్స్ చేశాను కానీ ఇది నాకు కూడా ఒక బ్యూటిఫుల్ మూమెంట్ అని చెప్పాలి గాడ్ బ్లెస్ యూ లాంగ్ వే టు గో థ్యాంక్ యూ ఏ నిన్ను కదపట్లేదు థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ గో